తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. డిసెంబర్ 30వ తారీఖున పుష్యమాస ఏకాదశి అండి. మరి ఈ ఏకాదశి రోజు విశేషంగా ఎవరికైతే వివాహం జరగలేదో, కళ్యాణం కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే కొంతమందికి ఏంటంటే సంబంధాలు కుదిరి చెడిపోతూ ఉంటాయి. రాబోతున్న మాసంలో మా అమ్మాయికో మా అబ్బాయికో వివాహం జరిగితే బాగుంటుందని ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే సంతానం లేక ఇబ్బంది పడే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు విశేషంగా ఈ ఏకాదశి రోజున ఎటువంటి పూజలు చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, సంకల్ప మందిర నిర్వాహకులు బ్రహ్మశ్రీ Nandhi Bhatla Srihari Sharama గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, పుష్యమాస ఏకాదశి డిసెంబర్ 30వ తారీఖు అంటే ముక్కోటి ఏకాదశిగా తెలుసు, కానీ విశేషంగా ఈ ఏకాదశి రోజు వివాహం జరగని వాళ్ళు కావచ్చు, అలాగే సంతానం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు కొన్ని పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని విన్నాను. మరి అదేమిటో తెలియచేస్తారా? ముందుగా అసలు ఈ ఏకాదశి విశిష్టత తెలియచేయండి.
ఈ పుష్యమాసం ఏకాదశి ఇది ధనుర్మాసంలో ఉన్నది మనకు. ఎందుకంటే రవి ధనుస్సు రాశిలో ఉన్నాడు కాబట్టి ధనుర్మాసంగా మనం ఈ పుష్యమాసాన్ని చెప్పవచ్చు. సహజంగా ఈ ధనుర్మాసము మార్గశిర మాసంలోనో లేదా పుష్యమాసంలోనో ఏర్పడుతుంది. అయితే ఈ యొక్క పుష్యమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి పుత్రద ఏకాదశి అని అంటారు. ధనుర్మాసంలో వచ్చింది కాబట్టి ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని అంటారు.
పిలుస్తాం. అవును.
అయితే పుష్యమాసంలో వచ్చే ఏకాదశికి ఒక గొప్ప విశిష్టత ఉందమ్మా. ఇందులో వివాహం కానటువంటి అమ్మాయిలకి, అబ్బాయిలకి, లేదా పునర్వివాహం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. సంతానాన్ని పొందడానికి కూడా ఈరోజు చాలా అద్భుతమైన రోజు.
ఓ.
అయితే ప్రతి ఏకాదశికి ఒక గొప్ప విశిష్టత ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చెప్పుకునే ఏకాదశి అనేక రహస్య గ్రంథములలో ఉన్నటువంటి విధానం అమ్మ.
ఓ.
అంటే ఈ కథ కూడా చాలామందికి తెలియదు. ఈ ఏకాదశి రోజున ఈ కథ ఎవరైతే విని ఆ యొక్క విష్ణువుని, లక్ష్మీదేవిని ఆరాధన చేస్తారో తప్పకుండా వాళ్ళకి కోరుకున్న జీవిత భాగస్వామి మరియు సత్సంతానము కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఫలితం ఉంటుంది.
దీనికి సంబంధించినటువంటి గాథ కూడా ఒకటి ఉందమ్మా. అంటే పూర్వం ఇదంతా కూడా నక్షత్ర మండలము ఇవన్నీ ఏర్పడిన తర్వాత జరిగినటువంటిది. పూర్వము ఋతువాక్కు అనేటువంటి ఒక మహాముని ఉండేవాడు.
అతనికి సంబంధించినటువంటి ఒక కుమారుడు కలిగాడు. ఆ కుమారుడు పుట్టిన దారభ్యత అనేకమైనటువంటి నీచపు పనులు చేస్తూ లోకకంటకుడుగా మారాడు. మారిన తర్వాత ఇంత గొప్ప తపశ్శాలి అయినటువంటి నాకు ఇటువంటి కుమారుడు పుట్టడం ఏమిటి అని చెప్పి ఆలోచించి వర్తమాన భూతంలోకి అనగా వెళ్ళిన తర్వాత అతను జన్మించిన నక్షత్ర దోషము కారణం అంటే రేవతి నక్షత్రము నాలుగో పాదంలో జన్మించారు ఆ అబ్బాయి.
ఓ
కాబట్టి ఈ రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించాడు కాబట్టి దోషయుక్తం. సహజంగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారము రేవతి నక్షత్రము నాలుగో పాదము మరియు అశ్విని నక్షత్రం మొదటి పాదము దోషము. శాంతి చేయించుకోవాలి ఖచ్చితంగా.
ఆహా.
ఈ నాలుగో పాదం రేవతి నక్షత్రంలో పుట్టాడు కాబట్టి ఇది తప్పంతా రేవతి నక్షత్రం అని చెప్పి తన యొక్క తపస్సునంతా ధారపోసి ఆగ్రహంతో రేవతి నక్షత్రం కింద పడుగోగాక, అంటే నేల పడుగుగాక అని చెప్పి శపించాడు. ఆ మునివాక్కు ప్రభావం వలన నక్షత్ర మండలం నుంచి బంధనము తొలగిపోయిన రేవతి నక్షత్రము భూలోకం మీద పడింది.
అయ్యో.
ఎక్కడ పడింది అని అంటే ద్వారకా నగరం దగ్గర ఉంది కదమ్మా సముద్రము. అక్కడ ద్వారకా నగరం దగ్గర కుముద అనేటువంటి పర్వతం ఉంది.
కుముద.
ఆ కుముద అనేటువంటి పర్వతం మీద పడిన తర్వాత అక్కడ ఒక కొలను అనేటువంటిది ఏర్పడింది. అది మా కాలాంతరంగా అది రైవతకము అనే పర్వతంగా మారింది. ఇప్పటికీ కూడా రైవతం అనేటువంటిది మనకు మహాభారతంలో రైవత పర్వతం అని కనబడుతుంది.
ఓ. రైవత పర్వతం.
శ్రీకృష్ణుడు ద్వారకా నగరం పరిపాలించిన దగ్గర రైవత పర్వతం ఉంది అని మనకు మహాభారతంలో వస్తుంది. అదే ఇది. దీన్ని తదనంతర కాలంలో రైవతకము పర్వతం అని అన్నారు. ఈ యొక్క రేవతి నక్షత్రం పడిన కొలనులో ఒక తామర పుష్పాలన్నీ వెలిశాయి. ఆ పుష్పములో ఆ పువ్వు నుంచి, ఆ తామర పుష్పం నుంచి ఒక అందమైనటువంటి కన్య ఉద్భవించింది. తర్వాత దాన్ని ప్రముచుడు అనేటువంటి ఒక్క మహాముని చేరదీసి పెంచి పెద్ద చేశాడు. చేసిన తర్వాత యుక్త వయసు రాగానే వివాహం చేయదలిచి ఆ యొక్క దగ్గరలో ఉన్నటువంటి రాజ్యాన్ని పరిపాలించే దుర్దముడు అనేటువంటి రాజుకిచ్చి వివాహం చేయాలని సంకల్పం చేశాడు. తన యొక్క అభిప్రాయాన్ని ఆ అమ్మాయికి చెప్పాడు. చెప్పగానే నాకు వివాహం చేసుకోవడానికి ఏం అభ్యంతరం లేదు జనక తండ్రి గారు, కానీ నాకు రేవతి నక్షత్రంలో వివాహం చెయ్యి అని చెప్పి కోరుతుంది. అంటే రేవతి నక్షత్రం నక్షత్ర మండలం నుంచి లేదు కదా, నక్షత్రం లేనప్పుడు ఆ నక్షత్రమే లేనప్పుడు ఆ నక్షత్రంలో వివాహం ఎట్లా చేస్తారు అని చెప్పి అమ్మాయితో చెప్పగానే కొంత సంభాషణ జరిగిన తర్వాత తండ్రి నేనే రేవతి నక్షత్రాన్ని అని తన వృత్తాంతం అంతా చెప్పింది.
అప్పుడు లేదు. ఓ,
ఇప్పుడు నాకు రేవతి నక్షత్రం, నేను వేరే నక్షత్రం, నేనే నక్షత్రాన్ని, నాకింకా వేరే నక్షత్రంలో వివాహం ఎందుకు, కాబట్టి నన్ను రేవతి నక్షత్రానికి ఉండే విధంగా చేయనంటే ఆయన తన తపశ్శక్తితో తన ఆ యొక్క రేవతి నక్షత్రాన్ని నక్షత్రమండలానికి మళ్ళీ పునఃప్రవేశింపచేసి, ఎందుకంటే చంద్ర సంయోగం ఉండాలి, చంద్ర సంయోగం ఉంటేనే ఆ నక్షత్రంలో శుభకార్యాలు చేయొచ్చు.
ఇంకా వేరే నక్షత్రం వివాహ. వివాహం.
కాబట్టి చంద్ర సంయోగం కూడా ఏర్పరిచి ఆ రేవతి నక్షత్రంలో తన పుట్టినటువంటి అమ్మాయి రేవతి, ఆ అమ్మాయి కూడా రేవతే, దుర్దముడికిచ్చి వివాహం చేశాడు. దీని ద్వారా మనకు కథ ఏంటి, దీని ద్వారా అంతరార్థం ఏంటంటే, నాకు తెలిసి నా అభిప్రాయం ప్రకారము జ్యోతిష్య శాస్త్రములో జన్మ నక్షత్రంలో చేయకూడని పనులు చేయగలిగినటువంటి పనులు ఉన్నాయి, శుభకార్యాలు.
ఉంటాయి కదండి. అవునండి.
ఆడపిల్లలకి తన జన్మ నక్షత్రం, ఉదాహరణకి అమ్మాయి స్వాతి నక్షత్రం పుట్టింది, లేదా పుష్యమి నక్షత్రంలో పుట్టింది, లేదా శ్రవణ నక్షత్రంలో అమ్మాయి పుట్టింది అనుకుందాం. ఉదాహరణకి ఏ అమ్మాయి అయినా కానీ 27 నక్షత్రాల్లో అమ్మాయిలు ఏదో ఒక నక్షత్రంలో పుడతారు కదా.
ఎక్కడో
ఆ పుట్టిన సొంత జన్మ నక్షత్రంలో అమ్మాయిలకి వివాహం చేయొచ్చట, అబ్బాయిలకు మాత్రం చెయ్యకూడదు.
ఆహా, చేస్తారు.
బహుశా అమ్మాయిలకి జన్మించిన నక్షత్రంలోనే వివాహం చెయ్యమని అప్పటి నుంచి ప్రామాణికంగా ఎందుకు వచ్చిందంటే ఈ యొక్క కథ ద్వారా వచ్చింది.
ఈ వృత్తాంతంతో.
తర్వాత ఈ యొక్క సంబంధించినటువంటి దుర్దముడికి అమ్మాయికి వివాహం జరిగిన తర్వాత వీళ్ళిద్దరికీ రైవతుడు అనేటువంటి యొక్క కుమారుడు పుట్టాడు.
రేవతి అంటే.
ఈ కుమారుడు మహాధర్మవేత్త, సకల శాస్త్రాలు తెలిసినవాడు. దైవ ఆరాధన ప్రభావము బలప్రభావము చేత అతను ఐదవ మన్వంతరములో ఐదవ మనువుగా మారాడు.
ఓ.
రైవతుడు అనేటువంటి మనువు. ఇప్పుడు మనకు జరుగుతుంది ఏంటి, వైవస్వత మన్వంతరం, కలియుగం అని చెప్పుకుంటున్నాం. అట్లాగే రైవత మన్వంతరం అంటే ఒక మనువుకి కావలసినటువంటి కొడుకుని ఈ దుర్దముడు మరియు రేవతి అనే ఇద్దరి సంతానం వల్ల కలిగింది. కాబట్టి ఇది ఏర్పడింది పుష్యశుద్ధ ఏకాదశి రోజున.
ఏకాదశి రోజు.
కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఈ యొక్క సంబంధించినటువంటి రోజున ఈ గాథని సంపూర్ణముగా వినాలి. ఇక తదనంతరం ఈరోజు చేయాల్సినటువంటి సత్సంతాన ప్రాప్తి కోసం ఈరోజు చేయాల్సినటువంటి విధానాన్ని మీకు తెలియజేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా జనవరి 3వ తారీఖు పుష్యమాసము పౌర్ణమి తిథి, అందున ఎంతోమంది ఎదురు చూసేటువంటిది శివముక్కోటి. ఆ రోజున అంటే ఈ 2026 సంవత్సరం అంతా కూడా మీకు మంచి జరగాలి, నవగ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా తొలగాలి, సర్పదోష నివారణ జరగాలనే సదుద్దేశంతో శ్రీకాళహస్తి క్షేత్రములో మీ జాతకరీత్యా కలుగు సర్పదోష నివారణ, విద్య, వివాహ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి ఈ యొక్క నవగ్రహ పాశుపత హోమము, సర్పసూక్త పారాయణము, సర్పసూక్త హోమము, అలాగే వివాహం కాని వాళ్ళకి సంబంధించిన హోమాలు మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుసు, కుంభ, మీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష నివారణ హోమాలు జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక ఈ సంబంధించినటువంటి పరిహారం ఈ రోజున ఏకాదశి అంటేనే సంపూర్ణముగా విష్ణువుకు సంబంధించినటువంటిది కాబట్టి బ్రహ్మముహూర్త కాలంలో వైకుంఠ ఏకాదశి పరమేశ్వరుని యొక్క ఆరాధన చాలా మంచిది.
పరిహారం. అవునండి, అవును.
అలాగే విష్ణు ఆరాధన కూడా ఇంకా మంచిది. ఈ రోజున పొద్దున్నే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకుని ఇంట్లో ఆవునేతితో దీపారాధన చేసి లక్ష్మీ సమేతమైనటువంటి విష్ణువుని చిత్రపటానికి తులసి పూలమాల వేసి అప్పుడు విష్ణు సహస్రనామ పారాయణము, లక్ష్మీ సహస్రనామ పారాయణం చేసి బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టాలి. తదనంతరం అవకాశం ఉంటే బియ్యము, తర్వాత పెసళ్ళు, అల్లము, మిరియాలు, నూనె వీటికి సంబంధించినటువంటితో పొంగలి తయారు చేసి ఆ పొంగల్ని ఆవాలు ఆ పొంగలిని నైవేద్యంగా పెట్టాలి.
నైవేద్యం పెట్టాలండి.
విష్ణువుకి చాలా ప్రీతికరం ఈరోజు. తర్వాత ఈ రోజున వైకుంఠ ఏకాదశి కూడా కాబట్టి వెంబడే ఇదంతా కార్యక్రమం పూజ అంతా నివేదన చేసుకున్న తర్వాత స్వామి దేవాలయానికి వెళ్ళాలి. ఏదైనా విష్ణు సంబంధం, లక్ష్మీ నరసింహస్వామి కానీ, విష్ణువు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా స్వామికి నమస్కారం చేసుకుని వస్తే వాళ్ళకి ఈ సంబంధించినటువంటి మృత్యుభయ దోషాలు తొలగిపోతాయి. ఆ రోజు సూర్యోదయం నుంచి ఆ రోజంతా కూడాను ఉపవాసం ఉండి మళ్ళీ సాయంకాల ప్రదోషకాల సమయంలో కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ విష్ణు సహస్రనామం, లక్ష్మీ సహస్రనామ పారాయణం చేసి వీలైతే ఆ రోజు నిద్రపోకుండా ఉండి విష్ణునామస్మరణ చేసుకుంటుంటే తెల్లారి ద్వాదశి తిథి, కూర్మ ద్వాదశి అని అంటారు. ఆ ద్వాదశి తిథి రోజున మళ్ళీ ఇలాగే విష్ణు లక్ష్మీ సహస్రనామ పారాయణం చేసి ఎవరికైనా అతిథులకి అభ్యాగతులకి అన్నదానం చేయండి. ఇది చెయ్యాలి. చేసి అప్పుడు ఇంట్లో వాళ్ళు భోజనం చేసి ఒకసారి విష్ణువుకి నమస్కారం చేసుకొని ఇక విరమిస్తున్నాను అని చెప్పి చేసుకుంటే ఈ రోజున చేసేటువంటి ఉపవాస నియమము, పూజ ఏదైనా ఉంటుందో 3 కోట్ల ఏకాదశులలో చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం ఈ యొక్క పుష్యశుద్ధ ఏకాదశి రోజున చెప్పడం జరిగిందమ్మా.
ఇలా తీసుకోవచ్చు.
కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఈ సంబంధించినటువంటి అవకాశాన్ని అందరూ వినియోగపరచుకోండి.
ఈ విధంగా
2026 సంవత్సరంలో మీకు అంతా మంచి జరగాలనే ఉద్దేశంతో జరిగే సర్వదోష నివారణ పూజలు, హోమాల్లో మీరు గోతనామాదులు శ్రీకాళహస్తిలో జరుగుతుంది, నమోదు చేసుకోవచ్చు.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.